Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే ఒక టూ డేస్ వ్లాగ్ కలిపి దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. సో చాలామంది చాలా కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు, చాలా thanks అండి. మీ టైం తీసుకొని నా కోసం కమెంట్ చేస్తున్నారు. అలాగే మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి కూడా నేను క్లారిఫై చేద్దాం అనుకుంటూ ఉన్నాను. కానీ నాకు ఒక డౌట్ ఉందన్నమాట. నేను లాస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, నేను ఎవరు అనేది. సో ఆ వీడియో లాగా నేను కూర్చొని డౌట్స్ క్లారిఫై చేస్తే బాగుంటుందా, లేకుంటే ఇలాగ నా వర్క్స్ చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం బాగుంటుందా? మీరు కమెంట్ చేయండి. అంటే మీకు ఏది నచ్చుతుందో నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా అలా చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి కమెంట్ చేసి అలాగే మన వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. నేనైతే ఇకపోతే ఇక్కడ వెజిటేబుల్ రైస్ చేద్దామనేసి ఆఫ్టర్నూన్ కోసం అయితే నేను ఇక్కడ వెజిటేబుల్స్ కోసం వచ్చానమాట. మనకి కింద అపార్ట్మెంట్ కిందనే ఇక్కడ వెజిటేబుల్ బండి అయితే ఉంటుంది. ఎన్ని కాబడితే అన్ని మనం తీసుకోవచ్చు. ఇలాగా జస్ట్ మనకు ఒక టెన్ రూపీస్కి కావాలన్నా ఇస్తారు, ఒక క్యారెట్ కావాలన్నా ఇస్తారు, ఒక బీట్రూట్ కావాలన్నా ఇస్తారు. సో నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మన సైడ్ నేను ఎప్పుడు ఇలాగ చూడలేదు. సో అందుకని నాకు ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. అంకుల్ చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. ఇంకా డైలీ వెళ్తూనే ఉంటాం కదా కిందనే కాబట్టి, సో అట్లా మంచిగా అంటే తెలుసు అనమాట. ఇప్పుడు మనీ లేకున్నా కూడా రేపైనా వచ్చి ఇస్తానన్నా కూడా అట్లా అట్లయినా ఒప్పుకుంటూ ఉంటాడు అనమాట. సో ఇంకా ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే నాకు ఇక్కడ బాగా అనిపిస్తుంది, లాస్ట్లో ఇంకా మొత్తం ఒక కొన్ని తీసుకున్న తర్వాత ఇట్లా అంటే పర్టికులర్ ఇంత అమౌంట్కి అని ఏమి ఉండదు. సో ఒక టూ డేస్కి త్రీ డేస్కి అట్లా అంకుల్ డైలీ అయితే ఇవ్వడులేండి, ఒక టూ డేస్కి త్రీ డేస్కి అట్లా కొత్తిమీర కానీ పుదీనా కానీ అట్లా ఏదైనా ఫ్రీగా ఇస్తూ ఉంటాడు. సో ఇదే మన అపార్ట్మెంటు. ఇక్కడ చూసుకుంటే ఇదంతా రోడ్డు అనమాట, రోడ్లేకే ఉంటుంది అపార్ట్మెంట్ అయితే. నేనైతే అడుగుతానమాట, ఏదైతే నాకు దగ్గర ఒకవేళ పుదీనా కొత్తిమీర అవి ఉన్నాయనుకోండి, ఇంకా కర్రీ లీవ్స్ అదే కరివేపాకు ఇవ్వమని చెప్తాను అనమాట. సో కరివేపాకు ఒకవేళ ఇస్తూ ఉంటే కనుక నా దగ్గర ఒకవేళ కొత్తిమీర అది లేకున్నా ఉంటే కొత్తిమీర అడుగుతాను. సో అంకుల్ అయితే ఇస్తాడనమాట. సో నాకే కాదు చాలామందికి ఇస్తూ ఉంటే నేను చూశాను. సో ఇంకా ఫైనల్లీ వెజిటేబుల్స్ అయితే తీసుకొని నేను పైకి వచ్చేసి వెజిటేబుల్స్ కూడా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. నాకు వంట చేసేటప్పుడు మొత్తం అన్నీ ఇట్లా ప్రిపేర్డ్గా ఉంటే నాకు బాగా అనిపిస్తుంది. సో వంట తొందరగా అయిపోతుంది కదా, మళ్ళీ అక్కడ ఒక పక్క తిరబాత వేసుకుంటే అది మాడిపోతూ ఇంకో పక్క నేను కట్ చేసుకోవడం ఎందుకులే నాకు ప్రాబ్లం అనేసి నేను ప్రశాంతంగా మొత్తం అన్నీ కట్ చేసి పెట్టేసుకొని ఈ మధ్య ఎక్కువ వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కృతి అసలు రైస్ తినడమే మానేశాడు, నాకు చాలా పెద్ద హెడేక్ అయిపోతుంది. ఇంకా వెజిటేబుల్ రైస్ చేస్తే కొంచెం రైస్ తిన్నాడు అనుకోండి, కాకపోతే ఏదో కొంచెం చిన్న ప్రయత్నం అనమాట అంతే. ఆ రైస్ ఆ వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో క్యారెట్ ఇంకా కొన్ని కొన్ని వేసేటివి ఏమైనా సరే కొంచెం చేతితో అట్లా నలిపేసి ముద్దలో పెట్టి ఇచ్చేయచ్చు కదా అన్నట్లు ఆ ఆలోచనతో నేనైతే ఇట్లా vegetable rice weekly two times అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక కామనే లేండి వెజిటేబుల్ రైస్, ఇంకా అందరు ఎలాగ చేస్తారో అలాగే చేస్తూ ఉంటాను నేను కూడా ఎప్పుడు. కాకపోతే నేను ఇప్పుడు ఈ మధ్య కొంచెం గీ వేయడం తగ్గించేసాను కృతి కోసం అనేసి. ఇక ఇంకోటి ఏంటంటే అసలు చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మన అసలు నిన్న నేను వీడియోలో అయితే నాది కడప రాజంపేట అని పెట్టాను కదా, కడప నుంచి వాళ్ళు మెసేజ్ చేశారు, అలాగే రాజంపేట వాళ్ళు మెసేజ్ చేశారు. అసలు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అసలు నా వీడియోస్ చూసి మీరు మీరు ఎలా ఫీల్ అవుతుంటారో నాకైతే తెలియదు, కానీ అసలు మీ కమెంట్స్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఇక్కడ నా ఎంత నేను ఒక్కదాన్నే ఉన్నా అనే ఫీలింగ్ ఆ కమెంట్స్ చూస్తూ ఉంటే నా మైండ్లోకి అస్సలు రాదనమాట. ఇంకా కొంతమంది చాలా సజెషన్స్ అయితే చేస్తూ ఉన్నారు, చాలా వరకు మార్చుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. మీరు సజెస్ట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది నా వీడియోస్లో ఇంకా నేను ఏం ఇంక్లూడ్ చేయాలి, నేను ఏం మార్చుకోవాలి అనేదంతా మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది అనమాట. సో నేను ఎంత వీడియోస్ చేయాలి, ఎంత యూనిక్గా చేయాలనుకున్నా కూడా మీకు నచ్చినట్టు చేస్తేనే నాకు బెనిఫిట్ ఉంటుంది, మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కదా. సో అది కూడా నాకు ఇంకా మీరు ఫ్రీగా నాకైతే మీరు కమెంట్ చేయండి. చాలామంది చాలామంది వీడియోస్ చూస్తున్నారు మన వీడియోస్ అయితే. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది నైంటీ టూ పర్సెంట్ దాకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మన వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారనమాట, నాన్ సబ్స్క్రైబర్స్. సో ప్లీజ్ అండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడ చూడండి. ఇంకా ముందు ముందు అయితే ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే తీయడానికి నేను రెడీగా ఉన్నాను. ఇక నేనైతే ఇక్కడ పుదీనా పుదీనా అంతా ఒలిచిపెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఒక పక్క రైస్ పెట్టేశాను, అదే తిరగవాత పెట్టేశాను. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గనిద్దాంలే అనేసి, ఇంకా టైం ఉంది కదా ఎందుకు వేస్ట్ చేయడం అనేసి మొత్తం నేను ఒక ఫైవ్ రూపీస్కి పుదీనా అయితే తీసుకువచ్చాను. ఇంకా రేపైతే పుదీనా పచ్చడి చేసుకుందాము అన్నట్లు అనిపించింది. సో అందుకని ఇంకా పుదీనా మొత్తం ఒలిచి అయితే పెట్టేస్తూ ఉన్నాను ఇక్కడ. అయితే ఇప్పుడు మేము మాడా టవర్స్లో ఉంటున్నామని చెప్పాను కదా. సో అసలు మాడా టవర్స్ అంటే ఏంటి అనేది నేను ఇప్పుడైతే చెప్దాం అనుకుంటూ ఉన్నాను. సో అసలు మాడా అంటే ఏంటంటే మహారాష్ట్ర గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళు ఒక లాటరీ ప్రాసెస్ కింద హౌసెస్ అనేటివి ప్రొవైడ్ చేస్తారనమాట. అది కూడా ఎవరికంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి. దీంట్లో కూడా క్రైటీరియాస్ ఉంటాయన్నమాట. లోయర్ ఇన్కము, హయ్యర్ ఇన్కము, అలాగే ఇంకా మిడిల్ ఇన్కము, సో ఇట్లా క్రైటీరియా ఉంటుందన్నమాట. సో ఈ లాటరీ ఏంటంటే ఫస్ట్ అసలు ఈ మాడా వాళ్ళు ఈ ఏ ప్లేస్లో అయితే గవర్న ఇల్లులు నిర్మిస్తారంటే, సో స్లమ్ ఏరియాస్ ఉంటాయి కదా, ఆ స్లమ్ ఏరియాస్ అంతా వీళ్ళు తీసేసుకొని దాన్ని రీడెవలప్మెంట్, అదే రీకన్స్ట్రక్షన్ అలా చేస్తారనమాట. అలా చేసినప్పుడు ఆ ఏరియాలో ఉండే వాళ్ళకందరికీ ఖచ్చితంగా ఒక ఇల్లు అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ఇల్లు ప్రొవైడ్ చేసిన తర్వాత ఇంకా మిగతా ఇల్లులన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఉండేదే ఒక ట్వంటీ ఫోర్ అదే ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. సో ఈ ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్లో అలాంటివి ఇప్పుడు ఏ నుంచి ఈ వరకు ఉన్నాయి మా దగ్గర. అంటే ఇప్పుడు మేము ఉండేది ఏ బిల్డింగ్లో అనమాట. సో అట్లా B building, C building, D building, E building అసలు అలా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ బిల్డింగ్ మొత్తానికి ఒక సో ఆ ఏరియాలో ఉండే వాళ్ళకి మాత్రం వెళ్ళిపోయింది అనుకున్నా కూడా మిగతాటివన్నీ ఉంటాయి కదా. సో ఆ మిగతాటివన్నీ కూడాను మిగతా వాళ్ళకి లాటరీ వేసుకుంటే వాళ్ళకి ఆ లాటరీ కింద ఆ ఇల్లు అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఈ లాటరీలో మనమైతే మనీ పే చేయాలి. ఫస్ట్ ఇంటికైతే మనం అప్లై చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో మనకు ఒక అనౌన్స్మెంట్ ఇస్తారు, మనం చూసుకుంటే వెబ్సైట్లో వెళ్ళి మనం చేసుకోవాలన్నమాట. అది దానికి ఏంటంటే దానికి కూడా ఒక ఎలిజిబిలిటీ ఉండాలి. ఏంటి, మనం మహారాష్ట్రియన్స్ అయి ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, అలాగే ఇక దానికి సంబంధించిన ఆధార్ కార్డు కూడా ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే ఒక ఇన్కమ్ అనమాట. ఇన్కమ్ అనేది అప్ టు సిక్స్ ల్యాక్స్ ఉండాలి. So up to six lakhs కూడా ఇది కూడా డివైడ్ చేస్తారనమాట. Lower income, middle income, higher income. So అట్లా డివైడ్ చేసుకొని ఫర్ ఇప్పుడు నాకు తెలిసి లోయర్ ఇన్కమ్ వాళ్ళకి నైన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. సో అట్లా హయ్యర్ ఇన్కమ్ వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటుంది అనమాట లాటరీ మనీ అయితే. సో ఆ లాటరీ వేస్తే చాలామంది వేస్తారు కదా, అది రావచ్చు రాకపోవచ్చు, మనమైతే కరెక్ట్గా చెప్పలేము. సో వచ్చిన వాళ్ళకి లక్కీ, ఇంకా రాని వాళ్ళకి మనం ఏం చేయలేము అనమాట. సో వచ్చిన వాళ్ళు చాలామంది అట్లా ఒకటి రెండు త్రీ అట్లా కూడా వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మనం ఇక్కడ చూస్తూ ఉంటాం కదా. సో ఇంకా అట్లాగా ఓనర్స్ వచ్చేసి రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఉండాలనుకుంటే ఉండొచ్చు, లేకుంటే రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఆ రెంట్ మనీ కూడా కొంచెము ఏమంటారు చాలా రీజనబుల్గానే ఉంటుందండి. టూ టు ఫైవ్ థౌజండ్ అలాగా ఉండాలి అని చెప్తారు. కాకపోతే ఇప్పుడు ఈ బ్రోకర్స్ అట్లా అందరూ మీడియేటర్స్ ఎక్కువైపోయి ఏంటో మరి రెంట్స్ మాత్రం ఎక్కువ పెంచేశారనమాట. రెంట్లు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా దాని తర్వాత మనము కొనిన తర్వాత ఇల్లు వెంటనే అమ్మేదానికి కూడా అవ్వదన్నమాట. ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాలి. ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేసిన తర్వాతే ఇల్లు అమ్మొచ్చు అనమాట. ఫైవ్ ఈ ఫైవ్ ఇయర్స్లో ఇల్లు అమ్మినా కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది అవ్వదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత రిజిస్ట్రేషన్ అవుతుంది. సో అది మాడా టవర్స్ గురించి స్టోరీ అనమాట. సో ఎవరైనా సరే ఈ ముంబైలో మాడా టవర్స్ కొనుక్కోవాలనుకుంటే ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్లో బిల్డ్ చేస్తారో కూడా కనుక్కొని తీసుకోండి. అట్లా చాలా ఫ్రాడ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి బయట అయితే. అసలు ఫైవ్ ఇయర్స్ వరకు రిజిస్ట్రేషన్ అవ్వదు కదా. సో దాని తర్వాత మళ్ళీ వాళ్ళు మనకి టచ్లో ఉంటారో ఉండరో, సో అది కూడా ప్రాబ్లం అవుతుంది. సో మనం అది కూడా చూసుకోవాలి. సో అదని నేను చెప్పాలనుకునేది. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే కమెంట్ చేయండి, అలాగే బోర్ అనిపిస్తే మాత్రం స్కిప్ చేసేయండి ప్లీజ్. సో ఇంకా అది సో ఇంకా మనమైతే వ్లాగ్లోకి వచ్చేద్దాము. నేనైతే ఇంకా రేపు రాగి ఇడ్లీ అయితే వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. నేనైతే రాగి ఇడ్లీకి పప్పు నానబెట్టడము ఫస్ట్ టైం అనమాట నేను చేయడం కూడా. ఇంకా సడన్గా సాయంత్రం ఫోర్ థర్టీకి అలా గుర్తొచ్చింది. ఇంకా మళ్ళీ అప్పుడైతే మొత్తం కడిగి పెట్టేశాను. ఇక్కడ ఇంకా అవి కడిగి పెట్టేసిన తర్వాత కొంచెం స్నాక్స్ తిందాం అనిపించింది. ఇవన్నీ నేను ఫస్ట్ టైం ఇవన్నీ మామూలుగా అయితే సోక్ చేసుకొని తింటారు కదా, ఇలాగా కొంచెం ఏదో స్వీట్ తినాలనిపిస్తుంది, ఇంకేం లేవు కదా అనేసి ఇట్లా ట్రై చేశాను. కానీ ఆ వాల్నట్ అయితే అసలు తినలేకపోయానండి నేను, బాబోయ్ చాలా ఇదిగా అనిపించింది నాకైతే.
చెట్లున్నాయి చూసారా? కిందకైతే వచ్చేసాం ఇప్పుడే. సో చాలా చల్లగా ఉంది. చాలా అంటే అదే మనకి ఉక్కపోత పోస్తే బయటకు వస్తే చల్లగా ఎలా ఉంటుందో సో అలా ఉందన్నమాట. అయ్యో, సో చాలా బాగుంది.
తీసుకోరా.
ఇక కింద ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసి మళ్ళీ పైకి వెళ్ళిపోతాము. సో ఇంకా పైకి వెళ్ళి చూపించాను కదా, పప్పు అయితే నానబెట్టేసి వచ్చాను. ఇంకా రుబ్బేసుకోవాలి, చూడాలి ఇంకా మరి రేపు రా- అది రాగిపిండి ఇడ్లీలు ఎలా వస్తాయేమో మరి. ఎక్కడికి? ఇంకా దీని చుట్టూనే ఒక నాలుగు రౌండ్లు వేస్తే సరిపోతుందండి మనకి రోజుకి, మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. కానీ పెద్దగా అసలు ఇక్కడికి రాము, ఎందుకంటే కృతి పార్క్ వెళ్ళాలని అంటూ ఉంటాడు. సో పార్క్కే వెళ్తాము. లేదమ్మా పార్క్ ఇప్పుడు లేదు. ఉమ్. ఇక్కడంతా చూసారా, ఇది ఇదంతా కచరా, ఇది బాటిల్స్ అవన్నీ అవన్నీ ఏంటంటే ఇక్కడ బంగారోళ్ళు అని ఉంటారనమాట. సో వాళ్ళైతే వచ్చి బంగారోళ్ళు అని ఉంటారు. సో వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళిపోతారు మనీకి, మనీ ఇస్తారు వాళ్ళు, ఊరికనే ఏది రాదనమాట. సో ప్రతిదీ యూస్ చేసుకోవచ్చు. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అని అడుగుతున్నారండి ముంబైలో. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏం ఎక్కువ ఏమి ఉండదు, అంటే ప్రతిదీ మనం ఉండే దాంట్లోనే ఉంటుంది అనమాట. ఏది ఏది ఎట్లా యూస్ చేసుకోవాలో తెలిసిందనుకోండి, కాస్ట్ ఆఫ్ లివింగ్ అస్సలు ఎక్కువ ఉండదు. సో ఎక్కువ స్లమ్ ఏరియాస్ ఎక్కడున్నాయో కూడా మనకు తెలిస్తే తెలిసిందే కదా, ఇంకా ముంబైలోనే ఉన్నాయి. సో అలాంటిది మనం ఇక్కడే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అనుకోవడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకైతే.